Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Mahindra Yuvo four seventy five D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Mahindra Yuvo four seventy five D tractor యొక్క మోడల్ వచ్చేసి two thousand sixteen ending model. Mahindra ట్రాక్టర్కి అయితే సింగిల్ ఓనర్. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ట్రాక్టర్పై ఎలాంటి డ్యామేజెస్ కానీ, ఎలాంటి రిపేర్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. Mahindra Yuvo four seventy five D ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కి చెప్పడం జరిగింది. ట్రాక్టర్ యొక్క కలర్ చూసుకున్నట్లయితే కొంచెం కూడా షేడ్ కాకుండా న్యూ ట్రాక్టర్ లాగే ఉంది. Mahindra Yuvo four seventy five D tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే సిక్స్టీ పర్సెంట్ అయితే యూజెస్గా ఉన్నాయి all tyres. Mahindra Yuvo four seventy five D tractor యొక్క ఇంజన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. గేర్ బాక్స్ మరియు ఇంజన్ కండిషన్ అయితే చాలా బాగుంది. ట్రాక్టర్కి అయితే వారు రేటు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ను చూసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు రేటు. ఈ యొక్క ట్రాక్టర్ లొకేషన్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ. ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే, కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.